ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన బీఆర్ఎస్ mlc kavitha పీకల్లోతు కూరుకుపోతోంది. సిబిఐ అరెస్టుపై సవాల్ చేసిన ఆమె పిటిషన్లను రౌజ్ అవెన్యూ కోర్టు కొట్టేసింది. అంతేకాదు, ఐదు రోజుల కస్టడీ కోసం కోర్టులో వేసిన పిటిషన్లో సిబిఐ అనేక సంచలనాలు బయటపెట్టింది. కేజ్రీవాల్తో మాట్లాడి ఢిల్లీ లిక్కర్ బిజినెస్ ఇప్పించినందుకు kavitha భారీగా డబ్బులు డిమాండ్ చేసినట్లు ఆధారాలతో సహా బయటపెట్టింది సిబిఐ. పదకొండు పేజీలున్న పిటిషన్లో ఎన్నో కీలక అంశాలు బయటపడ్డాయి. kavitha గురించి కోర్టుకు కీలక విషయాలు తెలిపారు సిబిఐ అధికారులు. లిక్కర్ కేసులో kavitha కీలక వ్యక్తి అని, ఆప్కి వంద కోట్ల ముడుపులు కవితే చెల్లించినట్లు వివరించారు. నకిలీ భూ విక్రయం పేరుతో అరబిందో ఫార్మా శరత్ చంద్రారెడ్డి నుంచి పద్నాలుగు కోట్ల రూపాయలను kavitha తీసుకున్నారన్న సిబిఐ తెలిపింది. ఆ డబ్బుల కోసం ఆయన్ని బెదిరించినట్లు కస్టడీ పిటిషన్లో పేర్కొంది. మహబూబ్ నగర్లో వ్యవసాయ భూమి ఉందని, దాన్ని కొనుగోలు చేసినట్లు పద్నాలుగు కోట్లు ఇవ్వాలని శరత్ చంద్రారెడ్డిని kavitha డిమాండ్ చేశారు. అసలు భూమి లేకుండానే వ్యవసాయ భూమిని కొన్నట్లు అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్ పత్రాలను ఆమె సృష్టించింది. ఆ భూమి సంగతి, దాని ధర ఎంతో తెలియనందువల్ల తాను పద్నాలుగు కోట్లు ఇవ్వలేనని శరత్ చంద్రారెడ్డి చెప్పారు. డబ్బులు ఇవ్వకపోతే తెలంగాణలో అరబిందో ఫార్మా బిజినెస్ ఉండదని kavitha బెదిరించినట్లు సిబిఐ అధికారులు తెలిపారు. అంతేకాకుండా ఢిల్లీలో ఒక్కో రిటైల్ జోన్కి ఐదు కోట్లు చొప్పున ఐదు రిటైల్ జోన్లకు పాతిక కోట్ల రూపాయలు ఇవ్వాలని శరత్ చంద్రారెడ్డిని kavitha డిమాండ్ చేశారని వివరించారు. పద్నాలుగు కోట్లే కాకుండా kavitha నిర్వహిస్తున్న జాగృతి సంస్థకు ఎనభై లక్షల రూపాయలు ముడుపులను శరత్ చంద్రారెడ్డి ఇచ్చారని సిబిఐ కస్టడీ పిటిషన్లో తెలిపింది. ఢిల్లీ లిక్కర్ బిజినెస్ పరిచయం చేసినందుకు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డిని కూడా kavitha యాభై కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు. తన కుమారుడు మాగుంట రాఘవ ద్వారా కవితకు ఆయన ఇరవై ఐదు కోట్లు చెల్లించారన్నారు సిబిఐ అధికారులు. ఆప్కి వంద కోట్లు చేరవేయడంలో kavitha కీలకంగా వ్యవహరించినట్లు సిబిఐ కోర్టుకు తెలిపింది. కేజ్రీవాల్ అనుచరుడు విజయ్ నాయర్కి కవితే వంద కోట్ల రూపాయలు చెల్లించారు. గోవాకు నలభై నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలను హవాలా మార్గంలో బదిలీ చేశారు. ఈ డబ్బును kavitha పిఏ అశోక్ కౌశిక్ హవాలా డీలర్లకు చేర్చినట్లు కస్టడీ పిటిషన్లో తెలిపింది. ఈ విషయాలన్నింటిపైన kavitha సరైన సమాధానాలు చెప్పట్లేదు. అందుకే ఐదు రోజుల కస్టడీకి ఇవ్వాలని సిబిఐ అధికారులు కోరారు.